హాయ్ అండి, welcome to Latha Rasam. Mutton curry సాఫ్ట్గా టేస్టీగా మంచిగా కుక్ అవ్వాలంటే ఇలా ట్రై చేయండి. ప్రాసెస్ చూసేద్దామా? స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కానీ మంచిగా వేడవ్వాలి. వేడైనాక కొంచెం కరివేపాకు, జాగ్రత్త అండి, దూరం ఉండండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను పచ్చి కొబ్బరి పేస్టు, ఇవి రెండు వేసాక మొత్తం మంచిగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం మంచిగా ఫ్రై చేసుకున్నాక ఆయిల్ మొత్తం పైకి వస్తుంటుంది. ఆయిల్ అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రై అయిపోయినాక ఇప్పుడు కట్ చేసుకున్న రెండు టమాటాలండి, ఎక్కువ వేసుకున్న టేస్ట్ బాగోదు, రెండు అయితే సరిపోతుంది. నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒకటి ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కానీ కాస్త ఫ్రై చేసుకుందాము. చూడండి, నేను మటన్ తీసుకున్నాను. మటను మంచిగా వాష్ చేసుకోవాలి. టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్నాం. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా మంచిగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు మటన్ వేసుకుందాము. ఇలా చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మటన్ వేసుకున్నాం కదా, మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా చేసుకుంటే మీరు ఎప్పుడు చేసినా ఇలాగే చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అది లేత పొట్టేలైనా ముదురు పొట్టేలైనా ఇదే ప్రాసెస్లో చేశారంటే మటన్ చాలా బాగుంటుంది కర్రీ కానీ మీకు. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోవాలండి. టూ మినిట్స్ మూత పెట్టుకోవాలి. చూడండి, టూ మినిట్స్ తర్వాత మనకు మసాలా కొంచెం మటన్కి పడుతుంది. ఒకసారి కలిపేసుకున్నావాలి మంచిగా. మటను చపాతీ, పుల్కా, రోటీ ఏదైనా బాగుంటుంది కదా కాంబినేషను. ఇప్పుడు హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినాలనుకుంటే కారం ఎక్కువ వేసుకోండి. నేను ఇక్కడ త్రీ స్పూన్స్ వేస్తున్నాను. మటన్లో కారం ఉంటేనే స్పైసీగా టేస్ట్గా బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పు వాడుతున్నానండి. మీ దగ్గర సాల్ట్ ఉంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు, మీ చాయిస్ అది.
ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. సండే వచ్చిందంటే ఎదురు చూస్తూ ఉంటారు కదా, మటనా చికెనా మటనా చికెన్ అని. ఎప్పుడు చికెనే కాదండి, మటన్ కానీ తినండి, చాలా మంచిది హెల్త్కి. చికెన్ ఎక్కువ తినకూడదు, మటన్ తీసుకొని తింటున్నాను తెచ్చుకొని. మొత్తం ఒకసారి కలిపేసుకున్నాక నీళ్ళు వేసుకోవాలి కదా, గ్రేవీ కావాలి కదా. ఇక్కడ నేను టూ గ్లాసెస్ వాటర్ వేసాను గ్రేవీ కోసము. ఒకసారి కలిపేసుకుందాము. మళ్ళీ కలిపేసాం కదా. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఆరు ఏడు విజిల్స్ రావాలండి. ఆరు ఏడు విజిల్స్ తర్వాత చూడండి, మనకు మటన్ అయితే మంచిగా ఉడికిపోయింది, చాలా బాగుంది. ఇప్పుడు మనం ముందుగా ధనియాల పొడి అవి ఏమి వేయలేదు కదా, లాస్ట్లో వేస్తున్నాను. ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర. మటన్లో చికెన్లో ఖచ్చితంగా చి కొత్తిమీర అయితే కావాలి కదా. లాస్ట్లో మటన్ మసాలా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మీకు గ్రేవీ తక్కువ ఉంది అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలాగే సరిపోతుంది అనుకుంటే అలాగే ఉంచేసుకోవచ్చు. నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేశానండి, గ్రేవీ కావాలి కాబట్టి. ఇంతే అండి, చాలా సింపుల్గా మటన్ కర్రీ అయితే రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం. చూసేసారు కదా, చాలా సింపుల్గా మటన్ కర్రీ తయారు చేసుకున్నాం కదా. మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.